ఈ granet వద్దు. మరి ఇక్కడ మీరు అధికారికంగా ఇంకా ఎలా చేయాలనుకున్నా మీ ఇష్టం, ఎలా చేయాలంటే అలా చేయండి. మా స్పెషల్ రిక్వెస్ట్ అదే. Okay sir, thank you. మాది ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. మాకైతే వద్దు. ఇక్కడ మా గ్రామంలోకి వెళ్తే మీ అందరికీ చెప్తారు, ఆడపిల్లల నుంచి మగవాళ్ళ నుంచి అందరూ మాకొద్దు వద్దు వద్దు అనే వాళ్ళే. Okay sir, thank you.
ఒకరు అండర్లో ఉంది, బండి ఎట్టిన రోజు ఎవరు చెప్పారా?
కూడా
ఆ డబ్బులోనే ఏడు చేయని అయిపోద్దా? మా ఊరు granet అవసరం లేదు, మాకు granet అవసరం లేదు, ఇక్కడ granet వేయకండి. అది ఒక్కటి మాత్రం మీరు మాకు మా ప్రశాంతం బతకనివ్వండి, మాకు ప్రశాంతం బతకనివ్వండి. ఎంతవరకు ఏడు చేశారండి? ఎవరికైనా ఊర్లు సంప్రదించారండి? కాదండి, కాదు. ఎంత
ఈ కొండకి ఆనుకొని గ్రామం ఉంది, తర్వాత కొన్ని ఇల్లులు కూడా దగ్గరగా ఉన్నాయి. సో మీలో ఆ భయం రావడానికి కానీ మీరు అడిగిన దాంట్లో న్యాయం ఉంది. ఏమైనా ఇక్కడ క్వారీ రన్ అయితే మా ఇంటి మీద ఎఫెక్ట్ అవుతుందేమో, మా ఇంటి మీద ఏమైనా సమస్య వస్తుందేమో, రాళ్ళు పడతాయేమో అన్న భయం మీకు ఉండొచ్చు. నాకు ఇచ్చిన నివేదిక ప్రకారము బ్లాస్టింగ్కి వాళ్ళకి పర్మిషన్స్ లేవు, వాళ్ళు బ్లాస్టింగ్ చేయకూడదు, బ్లాస్టింగ్కి వాళ్ళకి ఎటువంటి అనుమతులు లేవు. కొత్త టెక్నాలజీ ఉపయోగించి వైర్ సా కటింగ్ ఉపయోగించి వాళ్ళు ఏదైనా డ్రిల్లింగ్ కానీ ఏమైనా చేయాలి. సో ఎట్టి పరిస్థితుల్లో బ్లాస్టింగ్కి వాళ్ళకి అనుమతులు లేవు. సో వాళ్ళు బ్లాస్ట్ చేస్తారు అన్న అపోహ అయితే మీకు అవసరం లేదు. లేదు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు రైతులు చెప్పారు, వాళ్ళు బ్లాస్ట్ చేస్తే మా ఇంటి మీద రాళ్ళు పడ్డాయనో లేదంటే ఒక మామిడి చెట్టు మీద రాళ్ళు పడ్డాయని చెప్పారు. నిజంగానే వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయా లేదా అనేది మేము వెరిఫై చేస్తాం. మా తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నారు. ఈ చుట్టుపక్కల ఉన్న granet అసోసియేషన్స్ ఎవరైతే, granet ఇండస్ట్రీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము బ్లాస్టింగ్కి ఎవరికి పర్మిషన్స్ ఇవ్వలేదు. మేము కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు కూడా ఇక్కడ మేము పర్మిషన్స్ ఇవ్వలేదు. ఎవరైనా చేస్తున్నారేమో అని ఒకసారి వెరిఫై చేయమని చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ ఇదే మండలంలో ఒక విలేజ్లో అనుమతులు లేకుండా వాళ్ళు ఎక్సెసివ్ బ్లాస్టింగ్ మెటీరియల్ క్యారీ చేయడం వల్ల ఒక ముగ్గురు ప్రాణాలు మనం కోల్పోవడం జరిగింది. వాళ్ళకి అనుమతులు లేవు, అధికారుల తెలియకుండా ఎటువంటి సమాచారం లేకుండా వాళ్ళు క్యారీ చేయడం వల్ల ముగ్గురు మనుషులు, ఈవెన్ పర్సన్స్ని ఐడెంటిఫై చేయడం కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి వచ్చింది. కాబట్టి మీకు మళ్ళీ సభాముఖంగా అందరికి తెలియజేసేది ఏంటంటే, ఎవరికి మేము ఎటువంటి బ్లాస్టింగ్ పర్మిషన్స్ ఇవ్వలేదు. మేము కానీ మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ are pollution control board వాళ్ళు కానీ are police department కానీ ఎవరికి అనుమతులు బ్లాస్టింగ్కి ఇవ్వలేదు. సో మీ అందరికి మరొకసారి నేను దాన్ని తెలియపరుస్తున్నాను.